శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 13 జూలై 2025 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు గాతువారం వివరాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము, ఆదివారం అవుతుంది. ఈరోజు సూర్యోదయ కాలానికి తిథి తదియ అవుతుంది. ఇది నక్షత్రము రాత్రి అంటే 14వ తేదీ అంటే మధ్యరాత్రి 1:04 వరకు ఉంటుంది. తర్వాత చవితి వస్తుంది. ఇక నక్షత్రం ఈరోజు శ్రవణ నక్షత్రం ఉదయం 6:54 వరకు ఉంటుంది. తదుపరి ధనిష్ట నక్షత్రం వస్తుంది. ఈ చంద్రుడు మకర రాశిలో 11 జూలై నుంచి 13 జూలై వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు మధ్యరాత్రి ఈరోజు ఉదయం 10:53 నుంచి 12:29 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు సాయంత్రం 5:09 నుంచి 6:02 వరకు. ఇక రాహుకాలము ఈరోజు సాయంకాలము 5:16 నుంచి 6:54 వరకు. అమృత గడియలు ఈరోజు రాత్రి 8:28 నుంచి 10:03 వరకు. ఇక నక్షత్రాల వారీగా ఈరోజు యోగము ప్రీతి యోగము సాయంత్రం 6 గంటల వరకు, ఆయుష్మాన్ యోగము తర్వాత కరణము గరిజ ఈరోజు మధ్యరాత్రి 1:45 వరకు ఉంటుంది. తర్వాత వణిజ మధ్యాహ్నం 1:25 వరకు. సూర్యుడు మిథున రాశిలో సంచారం 15 జూన్ నుంచి 16 జూలై వరకు సంచరిస్తాడు. అశుభ సమయాల్లో గుళికా కాలము మధ్యాహ్నం 3:38 నుంచి 5:16 వరకు. ఇక యమగంట కాలము 12:21 మధ్యాహ్నం నుంచి వరకు ఉంటుంది. యమగంట కాలం మధ్యాహ్నం 12:21 నుంచి 2 గంటల వరకు ఉంటుంది. సూర్యోదయం 5:49కి, సూర్యాస్తమయం 6:54 సాయంత్రం అవుతుంది. చంద్రోదయము రాత్రి 9:03కు, చంద్రాస్తమయం ఉదయం 7:53. దిన ప్రమాణము 13:05. అభిజిత్ లగ్నము 12:21 వరకు ఉంటుంది మధ్యాహ్నము. రాత్రి ప్రమాణం 10:55 ఉంటుంది. ప్రయాణాలకు వారసులు ఈరోజు పడమర దిశ అవుతుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. పడమర వైపు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఇంట్లో నుంచి బయలుదేరే ముందు నెయ్యి కానీ పాలు కానీ ఓట్స్ కానీ తీసుకొని తిని బయలుదేరండి. లేదా పడమర వైపు కాబట్టి ఇంట్లో నుంచి బయలుదేరితే తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత పడమర వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల మీకు పోయిన చోట మీ ఏ పని మీద వెళ్తారో ఆ పని పూర్తిగా సఫలమవుతుంది. ఇవి రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు, దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఉదయం 6:54 వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి రోహిణి, హస్త, శ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. సూర్యుడు అధిపతి, ఇబ్బందులు వస్తాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వస్తే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారికి పరమై తార అవుతుంది. పరమతారలో కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి విత్తధార. విత్తధార అంటే అన్ని రకాల పనులకు బాగుంటుందని చెప్పవచ్చు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి ఈరోజు నైజంతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, పూర్తిగా విడిచిపెట్టండి. ఏ పనులున్నా వాయిదా వేసుకోండి. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర సాధనతార. ఏ పని చేసినా కార్యసిద్ధి కాబట్టి ప్రతి పనిలోనూ జయం లభిస్తుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారి ప్రత్యక్తార మంచిది కాదు. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏమైనా ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. అలాగే అశ్విని, మఖ, మూల వారికి క్షేమతార. క్షేమతారలో ఉన్న రోజు ఏ పని చేసుకున్నా వీరికి అన్ని రకాలుగా క్షేమంగా జరిగిపోతుంది. ఇక భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా కూడా పనులు మధ్యలో ఆగిపోతాయి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో అయితే ఏదైనా బెల్లం దానం చేసి చేయండి. ఇక తారాబలము 6:54 తర్వాత ధనిష్ట నక్షత్రం వస్తుంది కాబట్టి మృగశిర, చిత్త, ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. ఈరోజు ఎలాంటి పనులు చేయకుండా తప్పని పరిస్థితి ఆకుకూరలు దానం చేసి చేయండి. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి పరమై తార. కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి మిత్రతార కాబట్టి మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభప్రదంగా ఉంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నైజం తార. ఈరోజు ఎలాంటి పని చేయకుండా అన్ని పనులు వాయిదా వేసుకోండి, మంచిది కాదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సాధన తార. సాధనతారలో ఏ పని చేసినా మీకు విజయం లభిస్తుంది కాబట్టి ఎలాంటి పని అయినా ప్రారంభించుకోవచ్చు. అశ్విని, మఖ, మూల వారి ప్రత్యక్తార. ఏ పని చేసినా వ్యతిరేకత వస్తుంది కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి, పుబ్బ, పూర్వషాఢ వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేస్తే ఎలాంటి పని చేసుకున్నా కూడా అన్ని రకాల పనులు కూడా క్షేమంగా సాగిపోతాయి, బాగుంటుంది. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి, గొడవలు, నష్టాలు కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితిలో ఏమైనా పని చేయాల్సి వస్తే ఏమైనా ముఖ్యమైన పని ఇక ఆపలేము అన్నప్పుడు బెల్లం దానం చేసి చేయండి. రోహిణి, హస్త, శ్రవణం వారికి సంపత్తార. ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది.
చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, మిథున, మేష, వృషభ, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనస్సు, మకర మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ అంటే 12వ రాశి చంద్రుడు. ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమంగా దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఆదివారం రోజు ఆదివారం మేషరాశి వారికి ఉంటుంది కాబట్టి ఈరోజు మేషరాశి వారు కొత్త వస్త్రాలు కొనడం కానీ ధరించడం కానీ, ఆభరణాలు కొనడం ధరించడం, వాహనాలు కొనడం నడపడము, గృహప్రవేశాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడం లాంటి పనులు చేయవద్దు. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా ఇంటి నుంచి బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరండి. ఇక ఈరోజు ఆదివారం కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణ చేస్తే అధిక శుభఫలితాలు. ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ లేదో గ్రూప్ సర్వీసెస్ రాస్తున్నారు వాళ్ళంతా ఒక 40 రోజుల పాటు ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల మీరు గవర్నమెంట్ జాబ్ లభించడం కాక గ్రూప్ సర్వీసెస్లో మంచి ర్యాంక్తో సంపాదించుకోగలుగుతారు. అలాగే నేత్ర చర్మ సంబంధమైన అనారోగ్యాలను కూడా ఈ ఆదిత్య ఉదయ పారాయణం అద్భుతంగా పనిచేస్తుంది. దృష్టి దోషము, నరదృష్టి, సర్వారిష్టాలను తొలగడానికి, శత్రుభయము నివారణకు, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రము ఓ సహస్రార హుంఫట్ స్వాహ అనే మంత్రాన్ని రోజు 108 సార్లు ఒక ఎక్కువగా ఇబ్బందులు ఉండేవారు ఒక 1000 సార్లు జపం చేసుకుంటే వీరికి ఇబ్బందుల నుంచి బయటపడతారు. శుభమస్తు.